Eduzone. మరి దసరా సందర్భంగా మనకి Aarush eduzone యాప్ అద్భుతమైనటువంటి ఆఫర్స్ తీసుకొచ్చింది. మరి నమ్మశక్యం కానటువంటి ఆఫర్స్, ప్రతి కోర్స్ పైన 50% డిస్కౌంట్ అయితే అందిస్తున్నాం. మరి endowment complete course, paper 1, paper 2, complete materials, complete bit bank, టెస్ట్లు, టెస్ట్ సిరీస్ అన్నీ కలిపి 1200 ఉన్నటువంటి కోర్స్ ఇప్పుడు 600కి లభిస్తుంది దసరా ఆఫర్లో భాగంగా. మరి Appsc group 2 complete course మరి 600 రూపీస్కే ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ అద్భుతమైన లెజెండరీ ఫ్యాకల్టీస్తో మీకు అందిస్తున్నాం. అదేవిధంగా ఏపీ సిడిపిఓ ఈఓ కోర్స్ కేవలం 500 రూపీస్కి అందిస్తున్నాం. మరి 1000 రూపీస్ ఉండేటువంటి కోర్స్ మొత్తం సిలబస్ అనేటువంటిది కవర్ అవుతుంది. అదేవిధంగా కరెంట్ అఫైర్స్ 360 అనేటువంటి కోర్స్ లాంచ్ చేశాము. దీంట్లో మనకి ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ వస్తుంది, క్లాసెస్ ఉంటాయి. ప్రతిరోజు current affairs material Telugu medium, English medium ఉంటాయి. ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ పై టెస్ట్ అనేటువంటిది ఉంటుంది అనమాట. సో కరెంట్ అఫైర్స్ 360 అద్భుతమైనటువంటి కోర్స్ మనం డిజైన్ చేయడం జరిగింది. ప్రారంభ ఆఫర్లో భాగంగా జస్ట్ 299 రూపీస్కే ఇస్తున్నాం 1 ఇయర్ వ్యాలిడిటీతో. కాబట్టి దసరా ఆఫర్స్ని వినియోగించుకోండి. Aarush eduzone యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అబ్జర్వేషన్ తోటి ఒక ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్ అనేటువంటిది మనం ఇస్తున్నాం. కాబట్టి ఎవరైతే ఆఫ్లైన్ కోచింగ్కి వెళ్ళలేని వారు ఉంటారో, ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అవ్వాలని అనుకుంటారో వాళ్ళకి అద్భుతంగా ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేస్తాం. ఈ ప్రోగ్రాంలో 50 మందిని తీసుకుంటాం. 50 మందితో ఖచ్చితంగా మీతో కాకి యూనిఫామ్ అనేటువంటిది వేయిస్తాం. కాబట్టి మీరు 100 మీకు ఈ యొక్క ప్రోగ్రాంలో కనుక ఆసక్తి కనుక ఉంటే 50 మందిలో ఒకరిగా జాయిన్ అవ్వాలని అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఫీజు 2500 ఉంటుంది. వ్యాలిడిటీ 2 years వరకు ఉంటుంది. మరి ఆసక్తి ఉంటే మాత్రమే డిస్క్రిప్షన్లోకి వెళ్ళి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆసక్తి లేకపోతే దయచేసి ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వద్దు. సో మరి ఇక్కడ చూసినట్లయితే మనకు వేకెన్సీస్ ఫస్ట్ చూద్దామండి. నిన్న అఫీషియల్గా ఇది రిలీజ్ కావడం జరిగింది. మరి కానిస్టేబుల్కి సంబంధించి చూసుకుంటే సివిల్ మరి 3622 ఖాళీలు ఉన్నాయి. మరి ఎక్కువ పోటీ ఇక్కడ ఉంటుంది. తర్వాత ఏఆర్ విభాగంలో చూసుకుంటే 2000 ఉన్నాయి. మరి ఏపీఎస్పి చాలా ఎక్కువ ఉన్నాయండి, 4587 వేకెన్సీస్ ఉన్నాయి. అదేవిధంగా ఎస్ఏఆర్ చూసుకుంటే మనకు 475 ఉన్నాయి. ఇవన్నిటికీ కూడా ఒకే ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. కానీ ఇక్కడ కమ్యూనికేషన్ కానిస్టేబుల్ కానీ, మెకానిక్ కానీ, డ్రైవర్ కానీ ఏవైతే ఉన్నాయో వీటికి సపరేట్ ఉంటుంది. కాబట్టి వాటిని తర్వాత ఇంకొక వీడియోలో చూద్దాం. సో ఇక్కడ చూసినట్టయితే మనకు ఈ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. దాదాపుగా 10,000కు పైగా వేకెన్సీస్కి నోటిఫికేషన్ అయితే రాబోతుంది అనమాట. మరి ఇక్కడ మనకి ముఖ్యంగా చూసుకోవాల్సింది వయోపరిమితి. వయోపరిమితి కనుక చూసుకున్నట్టయితే 18 నుంచి మనకి ఏజ్ అనేటువంటిది 24 సంవత్సరాల వరకు కూడా వయోపరిమితి అనేటువంటిది ఉంటుంది. దానికి 2 సంవత్సరాలు స్టేట్ గవర్నమెంట్ మనకు వయోపరిమితి సడలింపు అనేటువంటిది ఇవ్వడం జరిగింది. అంటే 26 సంవత్సరాలు. దానికి మళ్ళీ 5 సంవత్సరాలు ఎస్సీకి, ఎస్టీకి, బీసీకి 5 సంవత్సరాలు వయోపరిమితి సడలింపు అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఖచ్చితంగా ప్రభుత్వం చేయాల్సినటువంటి పని ఏంటి అంటే మినిమం ఒక 5 సంవత్సరాల వయోపరిమితి ఇవ్వాలి, ఇచ్చి తీరాలి. దీనికి సంబంధించి ఎవరైతే మన సోదరులు పనిచేస్తుంటారో వాళ్ళకి మీరు సపోర్ట్ చేయాలి. మీరు కూడా ముందు నుంచే నోటిఫికేషన్ వచ్చిన వెంట నుంచే గళం ఎత్తాలి. ఎందుకంటే రెగ్యులర్గా నోటిఫికేషన్లు కనుక, అంటే మరీ రెగ్యులర్గా 1 ఇయర్లీ ఒకటి కాకపోయినా అట్లీస్ట్ 2 ఏళ్లకు ఒక నోటిఫికేషన్ అయినా కనుక వచ్చి ఉండుంటే ఇలా మనం అడగాల్సిన అవసరం లేదు. కానీ ఒక యూనిఫామ్ వేయాలి అనే కలతో ఒక యంగ్స్టర్ అనుకున్నాక అతను వయస్సు అయిపోతుంది, నోటిఫికేషన్ వచ్చే టైంకి అయిపోతుంది. అంటే కనీసం ఒక ఒకసారి కూడా అప్లై చేయకుండా వయోపరిమితి పోగొట్టుకుంటున్నటువంటి ఓసీ క్యాండిడేట్స్ చాలామంది ఉన్నారనమాట, ఈ ప్రభుత్వాలు సరిగా నోటిఫికేషన్స్ అనేటువంటివి ఇవ్వకపోవడం వల్ల. కాబట్టి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో 5 సంవత్సరాలు మినిమం వయోపరిమితి సడలింపు అనేటువంటిది ఇవ్వాలి, ఇచ్చి తీరాలి. దానికి సంబంధించినటువంటి కార్యాచరణ చాలామంది రూపొందిస్తూ ఉంటారు, వాళ్ళకి సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీకు నేను 100% ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా నేను నా తరఫున నేను సపోర్ట్ చేస్తాను. ఓకే, వయో పరిమితికి సంబంధించి ప్రస్తుతానికైతే 26 సంవత్సరాలు ప్లస్ 5 years for SC ST BC అని అనుకుందాం. 5 సంవత్సరాలు మాత్రం ఖచ్చితంగా సాధిద్దాం. ఓకే, ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఏజ్ రిలాక్సేషన్ మనం చెప్పుకున్నాం కదా, 5 years ఉంటుంది ఎస్సీ ఎస్టీ బీసీ అందరికీ కూడా, మనకి ఎవరైతే ఎకనామికల్ వీకర్ సెక్షన్కి కూడా. మరి ఇక్కడ ఖచ్చితంగా మనకి మెడికల్ టెస్ట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ మనకి దేనికి సంబంధించి పోలీస్ రిక్రూట్మెంట్కి సంబంధించి చూసుకుంటే. మరి ఐ చూసుకున్నట్లయితే 6/6 డిస్టెన్స్ విజన్ ఉండాలి, లెఫ్ట్ I కానీ రైట్ I కానీ. నియర్ విజన్ కానీ చూసుకుంటే 0.5 ఉండాలన్నమాట. దీంతో పాటుగా క్యాండిడేట్ ఖచ్చితంగా హెల్దీగా ఉండాలి, నాక్ నీస్ ఉండకూడదు, నాక్ నీస్ అంటే దొడ్డికాళ్ళు అనుకో అవి ఉండకూడదు, పీజియన్ చెస్ట్ ఉండకూడదు, ఫ్లాట్ ఫీట్ అంటే కాలు ఫ్లాట్గా ఉంటుంది కదా అలా ఉండకూడదు, వెరికోస్ వెయిన్స్ ఉండకూడదు, హ్యామర్ ఉండకూడదు, అదేవిధంగా డికేట్ టూత్ ఉండకూడదు. ఇవన్నీ కూడా లేకుండా ఉంటే మాత్రం మీరు ఖచ్చితంగా ఫిజికల్ మనకి మెడికల్ టెస్ట్ అనేటువంటిది క్వాలిఫై అయిపోతారనమాట. తర్వాత సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అంటే ఫస్ట్ ప్రిలిమినరీ ఎగ్జామ్ ఉంటుంది. 200 మార్కులకి ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. ఈ 200 మార్కుకి ప్రిలిమినరీ ఎగ్జామ్ తర్వాత మెయిన్స్ కూడా 200 మార్కు మెయిన్స్ ఎగ్జామ్ ఉంటుంది. రెండింటికి ఒకటే సిలబస్. ఓకే, రెండింటికి 200 మార్కులకే ఉంటుంది, రెండింటికి నెగిటివ్ మార్కులు ఉండవు, అన్నీ కూడా డైరెక్ట్ అనమాట. మనం నెగిటివ్ మార్కులు అయితే పోవు ఇక్కడ. సో 200 మార్కులకి ఎగ్జామ్ ఉంటే ఇక్కడ క్వాలిఫై మార్క్స్ ఉంటాయి. క్వాలిఫై ఎవరు ఎంతెంత అంటే ఓసీకి సంబంధించి చూసుకుంటే 200 మార్కులకి మనకి 40% మార్కులు రావాలి, అంటే 80 మార్కులు రావాలి. అదే బీసీ క్యాండిడేట్స్ చూసుకుంటే 35% రావాలి, ఎస్సీ ఎస్టీలు కనుక చూసుకుంటే 30% రావాలి. ఈ విధంగా కనుక మీకు మార్కులు వచ్చినట్లయితే మీరు physical efficiency and physical measurement టెస్ట్కి ఎలిజిబుల్ అవుతారు. సో ఇక్కడ ఈ మార్కులు సాధించిన తర్వాత మీరు ఫిజికల్ ఎఫిషియన్సీ, ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్కి వెళ్ళాలి. మరి ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ అబ్బాయిలు 167.6 సెంటీమీటర్స్ హైట్, 86.3 సెంటీమీటర్ల చెస్ట్, గాలి పీల్చుకుంటే ఒక 5 సెంటీమీటర్ల చెస్ట్ ఎక్స్పాండ్ అవ్వాలి. అమ్మాయిలు చూసుకుంటే 152.5 సెంటీమీటర్ల హైట్, వెయిట్ చూసుకుంటే లెస్ దాన్ 40 కిలోస్ ఉండకూడదు, మోర్ దెన్ 40 కిలోస్ ఎంతైనా ఉండొచ్చు. అదేవిధంగా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి జిల్లాలో కొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎస్టీలకు మాత్రం కొంతవరకు హైట్ సడలింపు అనేటువంటిది ఉంటుంది. ఓకేనా? సో ఇది హైట్కి సంబంధించిన సంబంధం చూసుకుంటే. తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కండక్ట్ చేస్తారు. ఈ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా అబ్బాయిలు 1 మైల్ రన్ అనేటువంటిది కంప్లీట్ చేయాలి. ఈ 1 మైల్ రన్ ఎంతసేపులో కంప్లీట్ చేయాలని చూసుకుంటే మనకి ఇక్కడ ఇచ్చినటువంటి టైం చూసుకుంటే 8 నిమిషాల్లో కంప్లీట్ చేయాలి. ఖచ్చితంగా ఇది క్వాలిఫై కావాల్సిందే 1 మైల్ రన్. అమ్మాయిలు ఇదే 1 మైల్ రన్ని 10 నిమిషాల 30 సెకండ్స్లో అమ్మాయిలు కూడా ఖచ్చితంగా క్వాలిఫై అవ్వాలి. తర్వాత మీకు మరొక 2 టెస్టులు ఉంటాయి. ఆ రెండింటిలో ఏదైనా ఒకటి క్వాలిఫై అయితే చాలు. ఏంటది? 100 మీటర్స్ రన్నింగ్ 15 సెకండ్స్లో, అమ్మాయిలైతే మనకు 16.5 సెకండ్స్లో, అదేవిధంగా లాంగ్ జంప్ 3.80 మీటర్స్లో. ఈ రెండింటిలో ఒకటి క్వాలిఫై అయినా చాలు, మీరు మెయిన్స్ ఎగ్జామ్కి ఎలిజిబుల్ అవుతారు. మరి ఇది కూడా కంప్లీట్ చేసిన తర్వాత మీకు అక్కడ సర్టిఫికేట్ ఇస్తారు. ఇది పట్టుకున్న తర్వాత మీరు మెయిన్స్ ఎగ్జామ్కి ఎలిజిబుల్ అవుతారనమాట. సో మెయిన్స్ ఎగ్జామ్ కూడా మీకు తెలుసు కదా, 200 మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుంది. ఈ 200 మార్క్స్ ఎగ్జామ్ కూడా మీకు అంటే ఇచ్చినటువంటి సిలబస్ ప్రకారం ఉంటుంది. నెగిటివ్ మార్క్స్ అనేటువంటివి ఉండవు. ఇది ఇంటర్మీడియట్ లెవెల్లో ఉంటుందన్నమాట. మరి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చెప్పలేదు మనం. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి? ఇంటర్మీడియట్. మీరు ఏ గ్రూప్లో పాస్ అయినా పర్వాలేదు, ఆ డిస్టెన్స్లో మీరు ఇంటర్మీడియట్ రాసినా పర్వాలేదు. ఒకవేళ ఇంటర్ చదవకుండా డైరెక్ట్ డిగ్రీ కట్టేవాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా పర్వాలేదు, ఎగ్జామ్ రాసుకోవచ్చు, వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. సో మరి ఇక్కడ చూసుకున్నట్లయితే సిలబస్ అనేటువంటిది ఇక్కడ మొత్తం 7 అంశాలకు సంబంధించి ఉంటుంది. దాదాపుగా మనకు 7 మోర్ దెన్ ఒక్కొక్క విభాగం నుంచి మోర్ దెన్ 25 క్వశ్చన్స్ వస్తాయన్నమాట. సో ఇక్కడ చూసుకుంటే ఇంగ్లీష్ నుంచి మరి ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించి అద్భుతమైన కోర్స్ మనకి కేవలం 500కి ఇస్తున్నామండి దసరా ఆఫర్లో భాగంగా. కంప్లీట్ కోర్స్, లెజెండరీ ఫ్యాకల్టీస్, మొత్తం సిలబస్ కవర్ అవుతుంది. ఎస్ఐకి తెలుగు కూడా ఉంటుంది అనమాట, తెలుగు క్లాసెస్ కూడా ఉంటాయి. మరి అద్భుతమైనటువంటి కోర్స్ మీరు వినియోగించుకోండి. మరి ఇంగ్లీష్ చూసుకున్నట్లయితే ఇంగ్లీష్లో మనకి articles, antonyms, synonyms, idioms and phrases, active voice, passive voice, direct speech and indirect speech, passages ఇవన్నీ కూడా మనకి ఇంగ్లీష్లో భాగంగా ఉంటే అర్థమెటిక్ 10th class రేంజ్లో ఉంటుంది. Time and work, time and distance, అదేవిధంగా profit and loss, ratio and proportions, BODMAS ఇవన్నీ కూడా మనకి అర్థమెటిక్ రెగ్యులర్ సిలబస్ ఉంటుంది. రీజనింగ్ చూసుకుంటే coding, decoding, analogy, relationship test, blood test, blood relations ఇవన్నీ కూడా ఉంటాయి కదా, అవి రీజనింగ్ ఉంటుంది, జనరల్ సిలబస్ అనమాట. ఇక జనరల్ సైన్స్ చూసుకుంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీలో బేసిక్ లెవెల్స్ ఉంటాయి. హిస్టరీకి చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఫ్రీడమ్ మూవ్మెంట్ మీద ఎక్కువ ఫోకస్ చేయాలి. Indian geography, Indian polity, Indian ఎకానమీకి సంబంధించి ఒక్కొక్క అంశం నుంచి 10-15 క్వశ్చన్స్ వస్తాయన్నమాట. ఇక కరెంట్ అఫైర్స్ చాలా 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 ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. సో ఈ కరెంట్ అఫైర్స్కి సంబంధించి కరెంట్ అఫైర్స్ 360 అనే కోర్స్ తీసుకొచ్చాము. కేవలం 299 రూపీస్, 1 ఇయర్ పాటు complete current affairs, daily material, టెస్ట్లు, క్లాసెస్ అన్నీ కూడా ఈ అక్కడ భాగంగా మీకు అందుతాయి అన్నమాట. ఇదే సిలబస్ మీకు ఎక్కడ ఉంటుంది? మెయిన్స్ కూడా ఉంటుంది. ప్రతి మొత్తం ఎన్ని క్వశ్చన్స్? 200 క్వశ్చన్స్, 200 మార్కులు, నో నెగిటివ్ మార్క్స్ అనమాట. ఇది కంప్లీట్ చేసుకుంటే మీరు హ్యాపీగా పోలీస్ ఉద్యోగం ఏదైతే యూనిఫామ్ వేసుకుని తిరగాలనేటువంటి మీ కల ఉందో అది నెరవేరిపోతుంది అనమాట. కాబట్టి నోటిఫికేషన్ వచ్చాక ప్రిపేర్ అవుదాం అనుకుంటే ఎవరి వల్ల కాదు, అది జరిగే పని కాదు. కాబట్టి మీరు ఏం చేయాలి? 100% ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వాలి. ఎందుకంటే ఇంకేం చెప్తారు, గవర్నమెంట్ మనకి ఎమ్మెల్సీ గారు జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పారు, వేకెన్సీస్ ఇవ్వండి రా బాబు అని గవర్నమెంటే లెటర్ రాసింది డిపార్ట్మెంట్లకి. Police department already vacancies list గవర్నమెంట్కి ఇచ్చేసింది. అయినా సరే మాకు తెలియదు, ఇంకా మేము నమ్మం అని మీరు ఎవరిని నమ్మకుండా, మిమ్మల్ని మీరు నమ్ముకోకుండా నోటిఫికేషన్ వచ్చాకైతే మీకు తెలుసు కదా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమైపోయారు మొన్న అబ్బి వాళ్ళు.
నోటిఫికేషన్ ఇచ్చి 40 రోజులు ఎగ్జామ్ కండక్ట్ చేస్తే మైండ్ బ్లాక్ అయిపోయి ఫ్యూజులు ఎగిరిపోయి సగం మంది కూడా ఎవడు అప్లై చేయలేదు. ఎందుకని? అక్కడ ఉన్న సిలబస్ 45 రోజులు ఏం కంప్లీట్ చేస్తాం? అట్లీస్ట్ ఒక సబ్జెక్ట్ కూడా కంప్లీట్ చేయలేం. మరి కంప్లీట్ చేయలేం మనసు నిజంగా ప్రజెంట్ కంప్లీట్గా చదవాలని అనుకుంటే. మరి వాళ్ళు ఏమంటున్నారు, మీరు ఆల్రెడీ కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నారు కదా, ఇప్పుడు దాకా ఏం చేశారు ప్రిపేర్ అవ్వకుండా అంటున్నారు. కాబట్టి మనకు అడిగే ఆప్షన్ లేదు. కాబట్టి యూనిఫామ్ వేయాలనేది నీ డ్రీమ్, చదవాల్సింది నీ డ్రీమ్. నువ్వు ఖచ్చితంగా నువ్వు ప్రిపరేషన్ మొదలు పెట్టాల్సింది. అలా మొదలు పెడితేనే నీకు జాబ్ వస్తుంది, లేదంటే రాదు. ఓకే, ఎవడెవడో చెప్తాడు నోటిఫికేషన్ రావంటారు, యూట్యూబ్లో వీడియోలు పెడుతూ మిగిలిన వాళ్ళని యూట్యూబర్స్ అంటుంటాడు. మరి ఏదో ఆడేదో గ్రహం నుంచి గ్రహాంతర వాసులకు ఏలియన్లో దిగొచ్చిన వాళ్ళ సో ఎట్లాంటి వాళ్ళని పట్టించుకోవద్దు. మీరు పర్ఫెక్ట్గా ప్రిపరేషన్ స్టార్ట్ చేసేయండి, అంతే. స్టార్ట్ చేయండి, యూనిఫామ్ వేసుకొని మీరు కనపడాలి. Okay, thank you.